నమస్తే, welcome to swecha TV. నేను మీ Durga Bhavani. Phone tapping కేసులో అయితే మాత్రం ప్రముఖులు మనం అందరం అనుకున్న ప్రభాకర్ రావు. మరి ప్రభాకర్ రావు అయితే మళ్ళీ ఇండియాకి రావడం అనేది జరిగింది. ఇండియాకి వచ్చిన తర్వాత అక్కడికక్కడ కూడా ఇమిగ్రేషన్లో అయితే పోలీసులు చూడడం అనేది జరిగింది. అదే కాకుండా అతన్ని అయితే ఖచ్చితంగా ఈ రోజు సీట్ అధికారుల ముందలైతే విచారణకు హాజరు కావాల్సి ఉంది. దాని గురించి అయితే మనం ఒకసారి చూద్దాం. నేడు సీట్ విచారణకు ప్రభాకర్ రావు. నిన్న రాత్రి హైదరాబాద్ చేరుకున్న మాజీ చీఫ్. ధృవీకరించిన నిఘా వర్గాలు. సుప్రీంకోర్టు ఆదేశాలతో అమెరికా నుంచి స్వదేశానికి. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకం కానున్న ఆయన వాంగ్మూలం. మాసబ్ ట్యాంక్ నుంచి మళ్లీ జూబ్లీహిల్స్ కు విచారణ కేంద్రం తరలింపు. సో ఫోన్ ట్యాపింగ్ కేసు, ఎందుకంటే గతంలో కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి అయితే మరి ముఖ్యంగా తెలంగాణలో దుమ్ము దుమారం రేపిందని చెప్పుకోవాలి. మరి ముఖ్యంగా ఎప్పుడైతే ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి అయితే రావడం జరిగిందో, అదే విధంగా పంజాగుట్టలో ఎప్పుడైతే ఆ కేసు నమోదు జరిగిందో ప్రభాకర్ రావు మీద, ఆ తర్వాత రోజే ఆయన అమెరికాకి పారిపోవడం జరిగింది. ఎప్పటి నుంచో అతన్ని పిలుస్తున్నా కూడా అతను రాలేదు. రాకుండా చాలా వరకు చూసిండు. తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు విచారణ అయ్యేంత వరకు కూడా అతను ఎవరు అరెస్ట్ చేయొద్దని చెప్పిన తర్వాతనే అతను ఇండియాకి రావడం జరిగింది. అదే విధంగా ఈ రోజు అయితే సిట్ అధికారులు అయితే అతన్ని విచారించబోతున్నారు. ఏ అంశాల మీద విచారించబోతున్నారు అనేది అయితే ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే అతను ఏదైతే వాంగ్మూలం ఈ రోజు ఇవ్వబోతున్నారో అది చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా దాదాపు 1300 రికార్డులు వాళ్ళు వినడం జరిగింది. ఆ విన్నవి ఎవరివి, అసలు ఎవరు విన్నారు, ఎందుకు విన్నారు, లేకపోతే ఆ పరికరాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనే విషయాల మీద కూడా ఖచ్చితంగా క్వశ్చన్స్ అయ్యబోతున్నారు అని చెప్పి అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి అదే విధంగా ప్రభాకర్ రావు ఎలా ఆన్సర్ ఇవ్వబోతున్నారు ఏంటి అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే అతను ఏదైతే ఆన్సర్ ఇవ్వబోతున్నారో దాన్ని బట్టే రాష్ట్ర రాజకీయాలలో కూడా ఖచ్చితంగా ఒక మార్పు జరగబోతుందని చెప్పి కూడా భావిస్తున్నారు. అతనైతే ట్రావెల్ డాక్యుమెంట్ అనుమతి వచ్చేలా పోలీసులు చర్యలు తీసుకోవడంతో 15 నెలల తర్వాత ప్రభాకర్ రావు నగరానికి చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో అడుగుపెట్టగానే ఆయనను ఇమిగ్రేషన్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన మీద లుకౌట్ నోటీసులు, రెడ్ కార్నర్ నోటీసులు ఉండడంతో ఇమిగ్రేషన్ అధికారులు పోలీస్ అధికారులకు సమాచారం ఇచ్చారు. అంతకుముందు ఈ నెల 6వ తేదీన ప్రభాకర్ రావుకు స్వదేశానికి తిరిగి వచ్చేందుకు ఇండియన్ ఎంబసీ నుంచి అనుమతులు వచ్చినట్లు తెలుస్తుంది. సో సిట్ అధికారుల ఎదుటైతే హాజరు కావాల్సి ఉంది. మరి హాజరు అవ్వాల్సిన ఈ టైంలలో ఏంటిది అని అంటే రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తల ఫోన్లు అక్రమంగా ట్యాప్ చేసినట్లు ఆరోపణలు రావడంతో 2024 మార్చి 10న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడిగా పేర్కొంటూ పోలీసులు కేసులు ఫైల్ చేశారు. సో ఏంటి, రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, తర్వాత వ్యాపారవేత్తలు ఏదైతే ఫోన్లు ఉంటాయో వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం అనేది జరిగింది. వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసినందుకు గాను పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో, అది కూడా మార్చి 10, 2024న, అంటే దాదాపు సంవత్సరం అయిపోవచ్చింది. సో 2024 మార్చి 10న అయితే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ప్రభాకర్ రావు మీద అయితే కేసు అనేది ఫైల్ చేయడం అనేది జరిగింది. ఆ మరుసటి రోజే ప్రభాకర్ రావు అమెరికాకు పరారయ్యారని కేసు విచారణ చేసిన పోలీసులు కోర్టుకు వివరించారు. ఈ క్రమంలోనే ప్రభాకర్ రావు అమెరికా నుంచి రాష్ట్ర హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా వాటిని న్యాయస్థానం తిరస్కరించింది. దీంతో హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ నెల 29న Prabhakar Rao one time travel permit జారీ చేస్తూ 3 రోజుల్లో భారత్కు తిరిగి రావాలని, సిట్ విచారణకు హాజరు కావాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే విచారణ పూర్తయ్యే వరకు ఆయనను అరెస్టు చేయవద్దని తెలంగాణ పోలీసులకు సూచించింది. సో ఏదైతే ఇది ఉందో హైకోర్టుకి, అంటే తెలంగాణ హైకోర్టుకి గతంలోనే అతను బెయిల్కి అనేది పెట్టుకోవడం జరిగింది. కానీ దాన్ని తిరస్కరించినందుకు దాన్ని సవాలు విసురుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావు సుప్రీంకోర్టుని ఆశ్రయించినప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, వన్ టైం ట్రావెల్ని నీకు ఇస్తాను, నువ్వు రా, నువ్వు ఖచ్చితంగా విచారణకి హాజరవు, విచారణకు హాజరయ్యే వరకు నిన్ను ఎవరు కూడా అరెస్ట్ చేయరు అని చెప్పి, అదే విధంగా తెలంగాణ పోలీసులకు కూడా ఎవరు కూడా అరెస్ట్ చేయొద్దని చెప్పి కూడా అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. సో ఆ విషయం మీదనే ఆయన ఇప్పుడు అమెరికా నుంచి ఇండియాకి రావడం జరిగింది. ఇండియాకి వచ్చి ఇప్పుడు సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విచారణకు కూడా ఆయన ఖచ్చితంగా హాజరవ్వబోతున్నారు. మరి అదే విధంగా ఖచ్చితంగా ఈయన ఏ విషయాల గురించి మాట్లాడబోతున్నారు అండ్ వాళ్ళ అధికారులు ఏ విషయాల మీద అతని క్వశ్చన్స్ చేయబోతున్నారు అనే విషయానికి వచ్చేస్తే మాత్రం అసలు ఈ ఏదైతే రికార్డులు ఎవరు విన్నారు, ఆ రికార్డ్స్ ఎవరెవరివి విన్నారు, అసలు ఎందుకు విన్నారు, ఏ ఉద్దేశాల మీద మీరు విన్నారు, ఎవరు ఆదేశాలు ఇస్తే మీరు విన్నారు అనే విషయాల మీద అయితే ఖచ్చితంగా విచారణలో అయితే ఈ క్వశ్చన్స్ ఉండబోతున్నాయని చెప్పి అంటున్నారు. దీనివల్ల ఎవరు ఆర్థిక లాభం పొందారు, ఫోన్ ట్యాపింగ్ పరికరాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎన్ని తెచ్చారు, అందుకోసం ఎంత ఖర్చు చేశారు వంటి విషయాలపైన ఆయనను పోలీసులు ప్రశ్నించనున్నట్లు సమాచారం. సో ఏం ప్రశ్నించబోతున్నారు ఏంటి అని అంటే మాత్రం ఇవే క్వశ్చన్స్ ఉండబోతున్నాయి. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరు చెప్తే తీసుకొచ్చారు, ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది, మరి తీసుకొచ్చిన తర్వాత ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేసిండ్రు అనే విషయాల మీదకైతే రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా దానికంటూ ఫోన్ ట్యాపింగ్ ఒకవేళ ఉంటే మాత్రం అవి కూడా భద్రత కోసం చేస్తారు తప్ప వీళ్ళు ప్రతి ఒక్కరిది వినడము, మరి ముఖ్యంగా రాజకీయ నాయకులది కానీ, సినీ ప్రముఖులది కానివ్వండి, తర్వాత వ్యాపారవేత్తలది కానివ్వండి, విని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినట్టయితే చెప్పుకొస్తున్నారు. కాబట్టి ఎందుకనంటే మొత్తంగా 1300 ఫోన్లు ట్యాప్ చేసి సంభాషణ విన్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. అంటే 1300 ఫోన్లు ఫోన్ ట్యాప్ చేయడం అనేది it's not a joke. దానికి కావాల్సిన సాఫ్ట్వేర్ ఏంటి, దానికి ఎంత ఖర్చు అయ్యింది, ఎవరు చెప్పారు, అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఎవరు విన్నారు, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెంట్. మరి ముఖ్యంగా పెన్ డ్రైవ్ కానీ హార్డ్ డిస్క్ కానీ అది కూడా గతంలో కాల్ చేయడం అనేది జరిగింది. మరి కాల్ చేసిండ్రు కదా, ఇప్పుడు ఆ డెస్ట్రాయ్ అయిపోయిందా అని అనుకుంటే అలా కాకుండా వీళ్ళు విచారణ కొనసాగిస్తున్నారు. దాని గురించి అయితే మాట్లాడడం అనేది జరిగింది. మరి ఈ విషయాల గురించి అయితే ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో అయితే ఒక పరిణామం చోటు చేసుకుందని చెప్పి కూడా అందరూ భావిస్తున్నారు. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.